ఈరోజు మన యువనేత దేశమంతా భారత్ జోడో యాత్రలో తిరిగి రాహుల్ గాంధీ గారు మన కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకువెళ్ళాలని చెప్పి వారి ఆధ్వర్యంలో అనేకమైన కొత్త కొత్త నిర్ణయాలు తీసుకుంటున్నారు. వారు భారత్ జోడో యాత్రలో ప్రజల దగ్గరికి వెళ్ళి నేను మీతో ఉన్నాను అని చెప్పి వాళ్ళందరికీ కూడా నచ్చ చెప్పడం జరిగింది. దాని తర్వాత మొన్న మీరు చూసినారు, ఓట్ చోరీ గురించి కూడా వారు మొత్తం స్టడీ చేసి ఈ భారతదేశంలో ఎలక్షన్ కమిషన్ ఏదైతే బీజేపీ పార్టీకి అనుకూలంగా పనిచేస్తుందో ఇది కూడా వారు దేశవ్యాప్తంగా ఎక్స్పోజ్ చేయడం జరిగింది. మీరందరూ కూడా మొన్న టిపిసిసి పిలుపు మేరకు మీరందరూ కూడా ఓట్ చోరీ కార్యక్రమంలో పాల్గొని పెద్ద ఎత్తున నిరసన తెలపడం జరిగింది. వారు చాలా చోట్ల కూడా ప్రజల మనిషి డిసిసి ప్రెసిడెంట్ కావాలి, వీళ్ళందరికీ కూడా సరిగా సెలెక్ట్ చేయాలంటే బయట నుంచి అబ్జర్వర్స్ని పంపించి ఇక్కడ ప్రజలతోని ఎవరున్నారు, ఎవరికి మంచి పట్టున్నది, ఎవరు మంచిగా పనిచేయవచ్చు, విభేదాలు ఉంటాయి, అన్ని పార్టీలలో విభేదాలు ఉంటాయి, గ్రూపులు ఉంటాయి, కానీ అందరినీ కూడా కలిసిమెలిసి ముందుకు తీసుకువెళ్ళాలని చెప్పి ఈ ఆలోచనతోని రాహుల్ గాంధీ గారు మనకి ఈ టీం మెంబర్స్ అందరినీ కూడా పిలిపించడం జరిగింది. ఈ టీంలో మన ఏఐసిసి ఢిల్లీ నుంచి మన నరేష్ కుమార్ గారు వచ్చారు. సాబ్ మంచిగా గట్టిగా చప్పట్లు కొట్టండి. తర్వాత మన అనిల్ కుమార్ గారు, శ్రీనివాస్ గారు, జ్యోతి గారు, సో వీళ్ళందరూ కూడా మన దగ్గర మన కార్యకర్తలు, మన టౌన్ కాంగ్రెస్ ప్రెసిడెంట్స్ వీళ్ళందరూ కూడా వారి ఆలోచన ఏముంది, ఈ పార్టీని ఎట్లా మనము గట్టిగా చేయాలి, ఎట్లా ముందుకు వెళ్ళాలని చెప్పి ఈ ఆలోచనతోని వారు రావడం జరిగింది. వారందరూ కూడా 1 to 1, ఎందుకంటే ఇక మేముంటే ఏదో ఒకటి చెప్తామని చెప్పి వారు 1 to 1 మీ అందరితో కలిసి మీ అభిప్రాయాలు తీసుకుందామని చెప్పి ఈ టీం రావడం జరిగింది. మీరందరూ కూడా నిజంగానే పేషెంట్స్తోని మీరందరూ ఒక్కొక్కరు వచ్చి ఎక్కడ కూడా గొడవ పెట్టుకోకుండా వారికి సహకరించే అవసరం ఉన్నది. మనం కూడా చెన్నూరులో అందరం ఎట్లా క్రమశిక్షణతో పనిచేస్తున్నామో మనం కూడా వారికి సహకరించే అవసరం ఉన్నది. సో అందరూ కూడా ఎక్కువ గొడవ పెట్టుకోకుండా తొందరగా చేయకుండా ఒక్కొక్కరు కొంచెం సమయం అయినా కానీ కొంచెం వెయిట్ చేసి కలిస్తే బాగుంటుంది. సో ఎక్కువ సమయం తీసుకోకుండా it's already 7 o'clock sir. So stage ఇప్పుడు ఎవరు ప్రిపేర్ సావి సరే, ఇప్పుడు సారే మళ్ళీ ఈ కార్యక్రమాన్ని కండక్ట్ చేస్తారు నరేష్ కుమార్ గారు. చాలా సంతోషంగా మీకు చెప్పదలుచుకున్నాను, +8% అయింది. అంటే సుమారు 20% మనము ఈ 2 నెలల్లోనే పెరగడం జరిగింది. అన్నిటికన్నా మంచి విషయం ఏంటంటే కార్యకర్తల ఫుల్ జోష్ వచ్చేసింది. సో ఒక్కసారి కార్యకర్తల జోష్ వస్తే మనం ఏది కూడా సాధించవచ్చు. ఉండండి ఉండండి, నా ఆలోచన ఏంటంటే ఈ 8% నాకు సాటిస్ఫాక్టరీ లేదు, దీన్ని 15% చేసి సుమారు 50,000 ఓట్లతో గెలిపించాలని ఉన్నది. సో ఇక్కడ మన సోదరులు ఎవరైతే ఉన్నారో ఇక్కడ వచ్చి మన దగ్గర పనిచేస్తామని జూబ్లీ హిల్స్కి మీరు మంచిగా కమిట్మెంట్తోని కొన్ని బూత్స్లు తీసుకొని మన కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని ఎవరైతే అనుకుంటున్నారో మీరు ఈరోజు లిస్ట్ ఇవ్వండి. ఎందుకంటే దీపావళి తర్వాత రావాలి. అక్కడ 15 రోజులు 10 రోజులే వచ్చి అక్కడ సిస్టమ్ సెట్ చేసి, యాక్చువల్లీ సిస్టమ్ ఆల్రెడీ సెట్ ఉన్నది, మీరు వచ్చి వారికి సహకరిస్తే మనం ఈ ఓట్ పర్సంటేజ్ మంచిగా పెంచుకోవచ్చు. సో మనం కూడా వాళ్ళందరూ చాలామంది గుర్తు చేసుకుంటున్నారు, సార్ మీ దగ్గర చెన్నూరు నుంచి వస్తే చాలా బాగుంటుంది, మంచి కార్యకర్తలు ఉన్నారని విన్నా. సో మీరు ఎవరు రావాలి తెలుసుకున్నారో నాకు ఒక స్లిప్ అన్న వాట్సాప్ మెసేజ్ అన్న పంపించండి. మీరు ఖర్చులతో రావాలయ్యా. అక్కడికి వచ్చి సార్ నాకు ఇది ఇవ్వండి అది ఇవ్వండి అని చెప్పి అడగకండి. ఎందుకంటే మీ అందరూ ఎలక్షన్లో మీకు తెలుసు ఎలక్షన్ అంటే ఎట్లుంటుంది. సో ఎక్కువ సమయం తీసుకోను. ఇది కూడా ఇంపార్టెంట్. ఎందుకంటే మనము ఇంతకుముందు నేను చెప్పినట్టు ఈ వచ్చే పార్లమెంట్ ఎలక్షన్లో మనము రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చూడాలని మనం అందరం ఏదైతే ఆశిస్తున్నామో నెరవేర్చ. ఏమైనా చప్పట్లు కొడతలేరు అక్కడ. ఏ సత్యం, మల్లికార్జున్ ఖర్గే గారు ఏఐసిసిని మంచిగా అందరినీ అంత ఇన్ఫర్మేషన్ ఉంది వారికి. తెలంగాణలో ఎవరు ఏం పని చేస్తున్నారు, ఏం చేస్తున్నారు, ఎక్కడ కాన్స్టిట్యున్సీలో ఏం చేస్తున్నారు, ఎట్లా వ్యవహరిస్తున్నారు అని చెప్పి అంత ఇన్ఫర్మేషను ఏఐసిసి ప్రెసిడెంట్కి ఉన్నది. సో మనం కూడా మన దగ్గర నుంచి ఇక్కడ ఈ ఎస్పెషల్లీ ఈ ప్రోగ్రాం ఏదైతే తీసుకున్నారో, ఎందుకంటే రాహుల్ గాంధీ గారు ఈ ప్రోగ్రాం సక్సెస్ఫుల్ చేయాలని ఈ అందరినీ ఒపీనియన్ తీసుకుందాం, అభిప్రాయం తీసుకుందాం అని చెప్పి ఈ కార్యక్రమం పెట్టుకున్నారు. సో మీరందరూ కూడా ఎక్కువ సమయం లేకుండా మీరు మీ సమస్యలు ఏమున్నాయో, నిజంగానే ఎమ్మెల్యే గారు సరిగా చేస్తలేరు సార్, ఎంపీ ఎమ్మెల్యే మంత్రి గారు మాతో కలుస్తలేడు, మాకు ఫోన్ చేస్తే లేపుతలేడు, అది కూడా మీరు చెప్పొచ్చు. ఏమైనా ఉంటే కంప్లైంట్స్ నా మీద, मैं बोल रहा हूँ साहब, मेरे पे कुछ कंप्लेन है तो साहब को बोलिए, साहब जाके एआईसीसी प्रेसिडेंट को बोलेंगे बोल के बोल रहा हूँ मैं। तो यानी ओपन हाउस है ना सब, जो भी बोलना है बोल सकते। సో మీరందరూ కూడా లేదు సమస్యలు ఉంటాయి కదా, కొందరికి కొందరు ఉన్నారు కార్యకర్తలు నారాజు ఉన్నారు చెప్తుంటారు కదా, సోషల్ మీడియాలో ఏదో ఒకటి రాస్తుంటారు. సో ఇది కూడా ఒక మంచి అవకాశం. మీరు ఏమైనా చెప్పాలనుకుంటే డైరెక్ట్గా ఈ టీంకి మీరు చెప్పొచ్చు.